సామాజిక న్యాయానికి ఛాంపియన్ కాంగ్రెస్ పార్టీ ఆ కాంగ్రెస్ పార్టీలో పుట్టి పెరిగిన వ్యక్తిగా నేను కానీ గౌరవ మంత్రి లక్ష్మణ్ కుమార్ గారు కానీ ఎటువంటి దురుద్దేశాలు మాకు పార్టీకి సంక్షేమం తప్ప ఇంకొకటి లేదు జరిగినటువంటి ఒక అపోహ వాటన్నింటి పట్ల నేను ఆ మాట అనగపోయినప్పటికీ దానికి పత్రికలో వస్తీకరించినటువంటి ప్రకారంగా కొత్త తన బాధపడినటువంటి మాటకు నేను క్షమాపణ కోరుతా ఉన్నా ఎక్కడ కూడా అటువంటి ఆలోచన లేదు నాకు అటువంటి ఆ వరవడిలో నేను పెరగలేదు కాంగ్రెస్ పార్టీ నాకు ఆ సంస్కృతిలో నేర్పలేదు కాబట్టి నేను తప్పకుండా ఈరోజు తెలంగాణలో కానీ దేశంలో రాహుల్ గాంధీ గారు సామాజిక న్యాయం కోసం పోరాడే సందర్భంలో వ్యక్తిగతమైన అంశాలన్నీ పక్కన ఉంచి కాంగ్రెస్ పార్టీ సామాజిక న్యాయానికి జరిగే దాని లోపల ఒక బలహీన వర్గాల బిడ్డగా ఈ రోజు తెలంగాణ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారి నాయకత్వంలో రాహుల్ గాంధీ గారి సూచన మేరకు ఏదైతే నలభై రెండు శాతం రిజర్వేషన్ పోరాటం జరుగుతుందో సామాజిక న్యాయం నిన్న ఉదాహరణకు బీజేపీ అధ్యక్షుడు కూడా మాట్లాడే సందర్భం లోపల ఎనభై నాలుగు శాతం వర్గానికి వ్యతిరేకంగా మాట్లాడద్దు మాట చెప్తా ఉన్నాం తప్ప మేము ఐక్యంగా కాంగ్రెస్ పార్టీ రేపు భవిష్యత్తులో రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో పనిచేసే వాళ్ళని తప్ప ఇంకోటి కాదు లక్ష్మణ్ కుమార్ గారు వ్యక్తిగతంగా బాధ కలిగి ఉండే సమాజం సమాజంలో మేము అంతా కలిసి పెరిగినటువంటి వాళ్ళమే కరీంనగర్ టౌన్లో కాబట్టి అటువంటి ఎక్కడ కూడా ఆ అపోహ ఉండొద్దు అనేటువంటి మాటను మరొకసారి ప్రత్యేకించి విజ్ఞప్తి చేస్తున్నాను మూడు రోజుల క్రితం జరిగినటువంటి అంశం లోపట అఖిల భారత కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజ మేడం గారు అదేవిధంగా మా పిసిసి అధ్యక్షులు మా ముఖ్యమంత్రి గారు ఈ రాష్ట్రంలో బలహీన వర్గాలు కానీ దళిత వర్గాలు కానీ అట్టడుగు వర్గాలు కానీ కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటాయి ఒక సామాన్యమైనటువంటి కార్యకర్తలు నేను జెండా మోసిన కార్యకర్తలు ఇలా రాష్ట్ర కేబినెట్లో మంత్రిగా ఒక మాదిగా బిడ్డగా మాదిగా రక్తాన్ని గురించి పంచుకుని పుట్టిన వ్యక్తిగా నాకు ఇంత పెద్ద అవకాశం ఇచ్చినటువంటి ఆ పార్టీ ఆ పార్టీ లైన్ దాటిపోయే వ్యక్తిని కాదు ఏదేమైనా కూడా మా సహచర ఒక బీసీ బిడ్డగా మా ప్రభాకర్ అన్న మా జిల్లాకు సంబంధించినటువంటి మంత్రిగా వారు మేము గౌరవించుకుంటాం ఏదైతే వారు మాట్లాడినటువంటి మాట విషయంలో కూడా యావత్ తెలంగాణ రాష్ట్రం మాదిగ జాతి మా మాదిగ కుల బాంధవులు అన్ని వర్గాల ప్రజలు మా కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరూ కూడా వారు ఏదైతే జరిగినటువంటి సందర్భాలు మాటను నేను క్షమాపణ కోరుతున్నటువంటి అంశంలో కూడా యావత్ నా తెలంగాణ ఉన్నట్టు ప్రజలకు మా మాదిగారి జాతి వర్గాలకు కూడా మనస్ఫూర్తిగా నేను నమస్కారం ఇచ్చి మనవి చేస్తున్నా ఈ ఇష్యూ ఇంతటితో సమస్యకోవాల్సిందిగా సమస్యపోవాలని మీ బిడ్డగా నేను కోరుతున్నాను ఇక్కడ కాంగ్రెస్ పార్టీ మీకు అండగా ఉంటుంది రేపు భవిష్యత్తులో కాంగ్రెస్ పార్టీ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో పీసీసీ అధ్యక్షుడు మా మహేష్ కుమార్ అదే అదేవిధంగా మా రాహుల్ గాంధీ గారి నేతృత్వంలో కూడా భారతదేశంలో రేపు రాబోయే కాలంలో రాహుల్ గాంధీ ప్రధానమంత్రిగా చేయాలంటే మా బీసీలు ఎస్సీలు అట్టడి వర్గాలకు మాకు అండగా ఉండే విధంగా ముందుకు పోవాలి రేపు జూపీ ఎలక్షన్స్లో కాంగ్రెస్ పార్టీ మీకు గెలిపించుకోవాలి రేపు స్థానిక ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ గెలిచే విధంగా మేము కష్టపడాలి కాబట్టి ఈ చిన్న చిన్న మా కాంగ్రెస్ పార్టీకి ఉన్నటువంటి మా కుటుంబానికి ఉన్నటువంటి సమస్య విషయంలో కూడా యావత్తు తెలంగాణ ఉన్నటువంటి మా మాదిగ జాతి మొత్తం యావత్తు ఈ ధర్మ విషయంలో మనసు నిలుచుకొని అన్నా నిన్ను నిన్ను వరగాలి నువ్వు మా తరఫున ప్రతినిధిగా ఉన్నామని చెప్పి మాట్లాడిన వాళ్ళు వారు అందరు కూడా నేను మనవి చేస్తున్నా దయచేసి ఈ విషయం తిట్టుకొని నిరుగుదల చేయాలి మీకు నేను మనవి చేస్తున్నా మా అన్న కూడా ప్రభాకర్ అన్నగా కూడా మనస్ఫూర్తిగా చెప్పడం జరిగింది దయచేసి దీన్ని మీరు అన్ను మనసులో అర్థం చేసుకోవాలని చెప్పి మీ బిడ్డగా మీ అన్నగా నేను మనవి చేస్తున్నా సామాజిక న్యాయానికి ఛాంపియన్ కాంగ్రెస్ పార్టీ ఆ కాంగ్రెస్ పార్టీలో పుట్టి పెరిగిన వ్యక్తిగా నేను కానీ గౌరవ మంత్రి లక్ష్మణ్ కుమార్ గారు కానీ ఎటువంటి దురుద్దేశాలు మాకు పార్టీకి సంక్షేమం తప్పకు ఒకటి లేదు జరిగినటువంటి ఒక అపోహ వాటన్నింటి పట్ల నేను ఆ మాట అనగపోయినప్పటికీ దానికి పత్రికలో స్వీకరించినటువంటి ప్రకారంగా కొత్త తన బాధపడినటువంటి మాటకు నేను క్షమాపణ కోరుతా ఉన్నా ఎక్కడ కూడా అటువంటి ఆలోచన లేదు నాకు అటువంటి ఆ ఒరవడిలో నేను పెరగలేదు కాంగ్రెస్ పార్టీ నాకు ఆ సంస్కృతిలో నేర్పలేదు కాబట్టి నేను తప్పకుండా ఈరోజు తెలంగాణలో కానీ దేశంలో రాహుల్ గాంధీ గారు సామాజిక న్యాయం కోసం పోరాడే సందర్భంలో వ్యక్తిగతమైన అంశాలన్నీ పక్కన ఉంచి కాంగ్రెస్ పార్టీ సామాజిక న్యాయానికి జరిగే దాని లోపల ఒక బలహీన వర్గాల బిడ్డగా ఈ రోజు తెలంగాణ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గారు గారి నాయకత్వంలో రాహుల్ గాంధీ గారి సూచన మేరకు ఏదైతే నలభై రెండు శాతం రిజర్వేషన్ పోరాటం జరుగుతోందో సామాజిక న్యాయం నిన్న ఉదాహరణకు బీజేపీ అధ్యక్షుడు కూడా మాట్లాడే సందర్భం లోపల ఎనభై నాలుగు శాతం వర్గానికి వ్యతిరేకంగా మాట్లాడదనే మాట చెప్తా ఉన్నాం తప్ప మేమంతా ఐక్యంగా కాంగ్రెస్ పార్టీ రేపు భవిష్యత్తులో రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో పనిచేసే వాళ్ళని తప్ప ఇంకొకటి కాదు లక్ష్మణ్ కుమార్ గారు వ్యక్తిగతంగా బాధ కలిగి ఉంటే మాదిక సమాజం కూడా మేము అంతా కలిసి పెరిగినటువంటి వాళ్ళమే కరీంనగర్ టౌన్లో కాబట్టి అటువంటి ఎక్కడ కూడా ఆ అపోహ ఉండద్దు అనేటువంటి మాటను మరొకసారి ప్రత్యేకించి విజ్ఞప్తి చేస్తాం